చుట్టూ పచ్చని కొండలు, అందమైన ప్రకృతి, ఈ రెండింటి మధ్య ఎంతో ప్రశాంతంగా ఉన్నట్లుగా కనిపిస్తుంది మైలవరం నియోజకవర్గం. కానీ రాజకీయంగా మాత్రం ఎప్పుడూ అగ్నిపర్వతం మాదిరిగా భగభగమంటుతాయి ఇక్కడి పరిస్థితులు. చూడచక్కని కొండపల్లి బొమ్మలకు కెరాఫ్గా ఉన్న మైలవరంలో అక్రమ మైనింగ్ వ్యవహారం చాలా గట్టిగానే సాగుతుంటుంది అన్న ఆరోపణలున్నాయి. ఈ విషయంలో అధికార పార్టీ, ప్రతిపక్షం అన్న తేడా ఏమీ లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో హేమాహేమీ లాంటి నేతలు పోటీ చేసిన ఎంతో కీలకంగా ఉన్న మైలవరం నియోజకవర్గ ముఖ చిత్రాన్ని ఇప్పుడు చూద్దాం.
చుట్టూ పరవళ్లు తొక్కుతూ ప్రవహించే కృష్ణానది మైలవరం చెంతనే ఉంది. అందుకే ఇక్కడికి ఎంతో మంది పర్యాటకులు వస్తుంటారు. దీంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని తెలుగుదేశం హయాంలో గట్టి ప్రయత్నాలే జరిగాయి. పవిత్ర సంగమం అనే నామకరణం కూడా చేశారు. అయితే అమరావతి రాజధాని కావడం, ఆ తర్వాత నెలకొన్న రాజకీయ పరిణామాల్లో ప్రభుత్వాలు మారడంతో క్యాపిటల్తో పాటు పరిసర ప్రాంతాల అభివృద్ధి విషయంలో పరిస్థితులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
రాజకీయంగానే కాదు, మైలవరం నియోజకవర్గానికి మరెన్నో ప్రాముఖ్యతలున్నాయి. ఇక్కడే Narla Tatarao thermal power station ఉంది. 1977లో విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్కు శంకుస్థాపన చేసేందుకు నాటి ప్రధాని ఇందిరాగాంధీ ఇబ్రహీంపట్నం వచ్చారు. ఆ తర్వాత రెండేళ్లకు అంటే 1979లో మొదటి యూనిట్ ప్రారంభమైంది. ఇప్పుడు 8వ యూనిట్ నిర్మాణంలో ఉంది. బొగ్గు ఆధారిత పవర్ స్టేషన్లో సుమారు 1500 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన జరుగుతోంది. ఇక 8వ యూనిట్ పూర్తి స్థాయిలో అందుబాటులోకొస్తే మరో 500 మెగావాట్ల పవర్ ఉత్పత్తి అవుతుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ బోర్డు మాజీ చైర్మన్ నార్ల తాతారావు పేరు పెట్టారు. ఇబ్రహీంపట్నం, కొండపల్లి గ్రామాల మధ్య విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ ఉంది. అత్యధిక ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ను సాధించడం ద్వారా దేశంలోనే మొదటి స్థానంలో ఈ థర్మల్ పవర్ స్టేషన్ పలుసార్లు నిలిచింది. వివిధ సంస్థల నుంచి అనేక ప్రతిష్టాత్మక అవార్డులు అందుకుంది. వరుసగా 21 సంవత్సరాల పాటు మెరిటోరియస్ ప్రొడక్టివిటీ అవార్డులను అందుకోవడమే కాదు, వరుసగా 12 ఏళ్ల పాటు ప్రోత్సాహక అవార్డులను అందుకుంది. దేశంలోనే ప్రతిష్టాత్మక థర్మల్ పవర్ స్టేషన్గా పేరు సొంతం
తెల్లవారింది మొదలు ఏ ముఖ్యమైన పనికైనా విజయవాడ వెళ్లాల్సిందే ఇక్కడి వారు. చిన్న సూది నుంచి పెద్ద వస్తువు వరకు ఏది కావాలన్నా బెజవాడే అందరికీ గుర్తొస్తుంది. అంతగా మైలవరం నియోజకవర్గం విజయవాడతో మమేకమైంది. అయితే వైసీపీ నుంచి బయటకు వచ్చిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వ్యాఖ్యలు, అక్రమ మైనింగ్ వ్యవహారంలో ఆయన చేసిన ఆరోపణలు రాజకీయంగా పెను సంచలనమనే చెప్పాలి.
విజయవాడకు ఓ మోస్తరు దూరంలోనే ఉంటుంది మైలవరం. దీంతో ఇక్కడి ప్రజలకు ఏ అవసరం వచ్చినా బెజవాడకే వెళ్తుంటారు. ఓ పెళ్లి, పేరంటం, ప్రధాన నగరాలకు వెళ్లాలన్నా అన్నీ విజయవాడ నుంచే. ఇక ఉద్యోగ, వ్యాపారాల కోసం రోజూ విజయవాడకు వెళ్లి వచ్చేవారి సంఖ్య మరొకరికి తెలియకుండా దోచుకోవాలన్న యావ తప్ప మరొకటి లేదనే ఆరోపణలు ఇక్కడ సర్వసాధారణంగా వినిపిస్తున్నాయి. ఇక హేమాహేమీ లాంటి నేతలు ప్రాతినిధ్యం వహించిన ఈ నియోజకవర్గంలో రకరకాల సెంటిమెంట్లు సైతం ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడ గెలిచి మంత్రిగా పనిచేసిన వారు తర్వాత ఎన్నికల్లో ఓడిపోతారని అంటారు. ఇలా ఒకటి రెండు కాదు, ఎన్నో సమస్యలు.
చూశారు కదా మైలవరం నియోజకవర్గం పరిస్థితి. దేశంలోనే ప్రతిష్టాత్మకమైన థర్మల్ పవర్ ప్లాంట్, కొండపల్లి బొమ్మలు, ఇలా ఒకటి రెండు కాదు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. కానీ అక్రమ మైనింగ్ మాత్రం నియోజకవర్గానికి ఉన్న మంచి పేరును చెడగొడుతోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఈ సమస్య నుంచి గట్టెక్కేదెలా? ఈసారి వచ్చేవారైనా సమస్యలు అడ్డుకట్ట వేస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్నారు ఆ నియోజకవర్గ ప్రజలు. ఇది వాళ్ళ రణక్షేత్రం. రేపటి ఎపిసోడ్లో మరో రెండు నియోజకవర్గాల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra TV, సామాన్యుడి న్యూస్ ఛానల్.